ప్రభునందు ప్రియమైన పెనుయేల్ ప్రార్థనా మందిర పరిశుద్ధులకు, సంఘానికి, అలాగే సంఘాన్ని ప్రేమించి ఈ సంఘ కార్యకలాపాలలో లైవ్లో నుండి పాలు పంపులు పొందుతున్న మా ప్రియులకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి శుభములు తెలియజేయుచున్నాం. మరొకసారి మనం ప్రకటించుకున్న విధానములో మనం మందిరం తరపున కలిగి ఉన్న పరిచర్యలలో ఒక పరిచర్యగా బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ మా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ దినము కూడా మరొక నూతనమైన విషయాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథములో ప్రభు అనేక విషయాలను ఆధ్యాత్మికంగా ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు ఆ బోధించిన విషయాలలో వాస్తవికమైన సత్యాలను మనం తెలుసుకోవాలి అనేది దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమై ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని అనుసరించి పరిశుద్ధాత్ముడు మనకు చేసే సహాయాన్ని బట్టి అనేక మర్మాలను, వాక్యాలను మనం తెలుసుకుందాం. ఈ దినపు ఈ కూడికను మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, గత ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన మా కార్యక్రమాలలో మీరు మాకు సహాయపడుతూ వచ్చిన మీ ప్రేమ కొరకై తండ్రి వందనములు. ఈ దినము కూడా తండ్రి మీ సహాయాన్ని ఆర్జిస్తున్నాం. ఈ దినపు లేఖన భాగాలలో నుండి మీరే మాతో మాట్లాడి మీ వాస్తవికమైన సత్యాలను మాకు బయలుపరుస్తూ, ఆ సత్యాలలో మమ్మలను స్థిరపరుస్తూ మహిమాన్వితముగా మీ కొరకు జీవించడానికి మీ కృపా సహాయం మెండుగా మీరు మాకు ప్రసాదించమని వీక్షిస్తున్న మాతో కూడా పాలు పంపులు పొందుతున్న ప్రియులకందరికీ ప్రభా మెండైన నిండైన వెలలేని దీవెనలు మీరు అనుగ్రహించి వారి కుటుంబాలని ఆశీర్వదించమని, ఈ కూడిక ఆద్యంతం మీ అధ్యక్షతన జరిగించుకొనుమని యేసు క్రీస్తు మా రక్షకుని నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. బైబిల్ పల్లవి పాడుకుందాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగున చేసియుండలేదని, ఏ జనముకి లాగునా చేసియుండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. ఈ దిన దినభాగంలోనికి వెళదాం. ముందుగానే మీకు ప్రకటించిన రీతిగా మార్కు సువార్త పదకొండవ అధ్యాయం మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. పదమూడవ వచనాన్ని చదువుకుందాం. పన్నెండు పదమూడు కూడా చదువుదాం. మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన అనగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీయూ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. ప్రభు చదవబడిన ఈ లేఖనాలను మన గమనంలో ఆశీర్వదించునుగాక. బైబిల్ గ్రంథములో ఇలాంటి అనేకమైన విషయాలు మనం బైబిల్లో చూడవచ్చు. ఎన్నో మర్మాలుగా చెప్పబడినవి, నిగూఢాలుగా చెప్పబడినవి, మరి సాదృశ్యాలుగా చెప్పబడిన అనేక సంగతులు బైబిల్లో ప్రభు మన కొరకు వ్రాయించినట్లుగా మనం గమనించగలం. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్న భాగములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పెందల కడనే లేచి, మరి పెందల కడనే ఆయన ఆకలిగొని ఆ ఆకలి తీర్చుకోవటానికి ఒక అంజూరపు చెట్టును చూసి దానిలో ఫలాలుంటాయి అనే ఉద్దేశంతో ఆ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు ఆకులు తప్ప మరి ఏమీ లేవు అని చెప్పి రాయబడతా ఉంది. అంతేకాదు, ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే అది అంజూరపు పండ్ల కాలము కాదు అని చెప్పి రాయబడతా ఉంది. ప్రియులారా, నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అది అంజూరపు పండ్ల కాలము కాదు అని తెలియదా? అసలు ఈ ఫలాలను, ఈ వృక్షాలను, ఈ సర్వ సృష్టిని సృష్టించిన వాడు ఆయనే కదా. అలాంటప్పుడు అంజూరపు చెట్లు ఎప్పుడు ఫలిస్తాయో ఆయనకు తెలియదా? మరి అలాంటప్పుడు అది అంజూరపు పండ్ల కాలము కానప్పుడు అంజూరపు పండ్ల కోసం ప్రభు ఆ చెట్టు దగ్గరికి రావటము, మరి ఇంకా కొంచెము ముందుకు వెళ్ళి ఆ అంజూరపు చెట్టులో ఫలాలు లేని కారణంగా ఆ చెట్టును శపించటం అనేది మరి చాలా విచిత్రంగా, వైచిత్ర్యంగా మనకు కనిపించేదిగా ఉంటుంది. మరి అది పండ్ల కాలము కాదు కదా, ఎందుకని ప్రభు దానిని శపించినాడు? ఎందుకని దాన్ని శపించినాడు? ప్రియులారా, ఇది మనకు అర్థం కావాలి అంటే ఇంకొక లేఖన భాగాన్ని కూడా మనం చదువుదాం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము, మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి నేను చదువుతాను, గమనించండి. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి, దాని కొమ్మ ఇంకా లేతదై చిగిరించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులను జరుగుట చూచునప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఈ అంజూరపు చెట్టును ప్రభువు ఒక ఉపమాన రీతిగా వాడుకుంటున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఈ ఒక్క అంజూరపు చెట్టునే కాదు, అనేకమైన విషయాలను తెలియజేయ నిమిత్తమై ఉపమాన రీతిగా అలంకారికంగా అనేకమైన వాటిని ప్రభు వాడుతూ వచ్చినాడు. వస్తువులను వాడినాడు, కుండలను వాడినాడు, పాత్రలను ఆయన వాడుకున్నాడు, దేశాలను వాడుకున్నాడు, మరి అనేకమైన పరిస్థితులను, జంతువులను వాడుకున్నాడు. అనేకమైన వాటిని ఉపమాన రీతిగా అలంకారికంగా బైబిల్లో చెప్పబడటం అనేది మనం అనేకమైనవి చూస్తాం. అయ్యో సొదొమ గొమొర్రా పట్టణాల గురించి ఆయన మాట్లాడతాడు ప్రభు. అనేకమైన విషయాలు ఈ విధముగా అవి అలంకారికంగా మనుషులకు పోలుస్తూ మనుషులకు పోలుస్తూ చెప్పిన అనేకమైన సంగతులు బైబిల్లో మనం చూడగలం. కాబట్టి ఒక విషయాన్ని, ఒక ఉద్దేశాన్ని చెప్పటానికి ఒక వస్తువును, ఒక చెట్టును, లేదా ఒక జంతువును, ఒక ఊరును, ఒక వస్తువును ఆయన వాడుకున్నట్లుగా మనం చూస్తాం. అదే మాదిరి నా ప్రియ స్నేహితుడా సోదరి, ఇక్కడ కూడా ప్రభువు అంజూరపు చెట్టును ఆయన వాడుకుంటూ వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, ఒక మనిషి రక్షింపబడిన తరువాత, మారు మనసు పొందిన తరువాత, యేసు ప్రభువారిని తన జీవితంలో రక్షకునిగా అంగీకరించిన తర్వాత, అలా రక్షింపబడిన వ్యక్తి స్త్రీయే కానీ పురుషుడే కానీ వారి ద్వారా సంపూర్ణమైన ఫలాలను ప్రభు అనుభవించాలి అని, దినదినము వారి ఫలాలను ఆయన అనుభవించాలని, ప్రతి దినము వారు ఫలిస్తూ ఉండేవారుగా ఉండాలని, వారి ఫలాలు నిలిచి ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశమై ఉంటా ఉంది.
ఆ కారణాన మనం గమనిస్తాము, యోహాను సువార్తలో చూస్తాము పదిహేనవ అధ్యాయం పదహారవ వచనంలో, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచియుండుటకును నేను మిమ్ములను ఏర్పరచుకున్నాను అని అంటాడు ప్రభు. కనుక ఒక విశ్వాసి తన యొక్క ఆధ్యాత్మికమైన జీవితములో తాను రక్షింపబడిన నాట నుండి ఈ భూమి మీద బ్రతికి ఉన్న కాలమంతటిలో కూడా అతని యొద్దకు ఎప్పుడు ప్రభు వచ్చినా అతడు ఫలిస్తూ ఉండాలి, ఫలాలు నిలిచి ఉండాలి, ఆ ఫలాలను ప్రభు అనుభవించాలి అనే ఉన్నతమైన ఉద్దేశాన్ని బయలుపరచడానికే ప్రభు ఈ అంజూరపు చెట్టును ఇక్కడ వాడుకున్నట్లుగా, దానిని శపించినట్లుగా కూడా మనం చూస్తాం. ప్రియులారా, అదే మత్తయి సువార్త గనక మనం గమనించినట్లయితే మూడో అధ్యాయం పదవ వచనంలో, మత్తయి సువార్త మూడవ అధ్యాయం పది పదవ వచనంలో బాప్తిస్మమిచ్చి యోహాను సందర్భంలో రాయబడతా ఉంది, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది, ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిగంధకముల గుండములో లేదా అగ్నిలో పడవేయబడును అని వ్రాయబడతా ఉంది. అంటే రక్షింపబడి పాప క్షమాపణ పొంది బాప్తీసం తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా మరి ఫలిస్తూనే ఉండాలి. ఒకవేళ ఫలాలు గనక నీ దగ్గర లేకపోతే, నువ్వు ఫలించే అనుభవంలో గనక నీవు లేకపోతే దేవుని యొక్క ఉగ్రత నీవు అనుభవించే పరిస్థితి నీ మీదకి వస్తుంది, దేవుని యొక్క కోపము శాపము నీ మీదకి వస్తుంది అనే ఉద్దేశాన్ని తెలియజేయటానికే ఈ సందర్భాన్ని ప్రభు ఇక్కడ వాడుకుంటూ వచ్చినాడు. మనకి ఈ సందర్భం పూర్తిగా అర్థం కావాలి అంటే, పూర్తిగా అవగాహన కావాలి అంటే రోమీయులకు రాసిన పత్రికలో ఒక వచనాన్ని మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇక్కడ ప్రభువు ఒలివ చెట్టు గురించి ఆయన తెలియజేస్తారు. మరి పదమూడు పదమూడవ వచనం కానుంచి కనుక మనం గమనించినట్లయితే పదకొండవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ వచనం కానుంచి మరి ఇశ్రాయేలీయులు అన్యులను పోలుస్తూ ప్రభు రాయించుకుంటూ వచ్చిన మాటలివి. ఇక్కడ నేను అక్కడ జరిగిన సందర్భాన్ని అంతటిని కూడా మీకు క్లుప్తీకరించి చెబుతాను. ప్రభు అంటాడు అన్యజనులతో పౌలు ద్వారా మాట్లాడుతూ, మీరు అడవి ఒలీవ మొక్కల వలె ఉన్నారు, అడవి ఒలీవ చెట్ల వలె ఉన్నారు, అడవిలోని స్థితి కలిగిన వారుగా ఉంటున్నారు. అలాంటి మిమ్ములను దేవుడు ప్రేమించి ఆయన తన కుమారుని పంపించి ఆయన కుమారుని ద్వారా మిమ్మలను ఏర్పాటు చేసుకొని మంచి ఒలీవ చెట్టుకు మిమ్ములను అంటు కట్టినాడు అని చెప్తాడు పౌలు. అడవి ఒలీవ చెట్ల అయిన మిమ్ములను తీసుకొని వచ్చి మంచి ఒలీవ చెట్టుకు మిమ్ములను ఆయన అంటు కట్టినాడు.
ఎందుకు అంటే అడవి ఒలీవ చెట్టు యొక్క స్వభావ లక్షణములన్నీ కూడా మీలో నుండి పోయి మంచి ఒలీవ చెట్టు యొక్క స్వభావ లక్షణాలు కలిగి మీరు ఈ భూమి మీద ప్రభు కొరకు బ్రతకాలి అనే ఉద్దేశాన్ని బయలుపరచు నిమిత్తము ఈ సందర్భమంతా కూడా మనము చూడగలిగే వారం ఉంటాము. ఇరవై ఆరవ వచనం వరకు ఆ విషయాలు తెలియజేయబడతాయి. అందులోని ఒక రెండు వచనాలను నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం. అయితే కొమ్మలలో కొన్ని విరిచి వేయబడి మంచి ఒలీవ చెట్టు యొక్క కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు అంటాడు ప్రభు. అడవి ఒలీవ చెట్టు అయ్యున్న నిన్ను తీసుకొని వచ్చి ఆ మంచి కొమ్మలను తీసివేసి ఆ స్థానములో నిన్ను దేవుడు అమర్చినాడు, నిన్ను ఆ స్థానములో ఏర్పాటు చేసినాడు. ఉద్దేశము ఏమిటి అంటే ఆ మంచి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరుతో నిన్ను ఎందుకు అంటుకట్టినాడు అంటే ఆ మంచి ఒలీవ చెట్టు యొక్క లక్షణాలు నీవు కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. అదే అంటాడు, నేను చదువుతాను చూడండి. అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యను అంటుకట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరు వేర్ల వేర్లో వాటితో కలిసి పాలు పొందిన ఎడలా అంటాడు అనమాట. తర్వాత ఇంకో వచనం చదువుకుందాం, ఇరవై నాలుగో వచనం అదే భాగంలో. ఎట్లనగా నీవు చూడండి, స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు, స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి నీవు తీసుకొని రాబడి స్వభావ విరుద్ధముగా ఉన్న, అంటే నీ స్వభావానికి విరుద్ధమైన మంచి ఒలీవ చెట్టుకు అంటు కట్టబడినావు అని. మంచి ఒలీవ చెట్టుకు అంటు కట్టబడి. ప్రియులారా, నేను క్లుప్తీకరించి చెప్తాను. నీవు అడవి ఒలీవ చెట్టు యొక్క స్వభావము కలిగి ఉన్నావు, లోక సంబంధమైన స్వభావము కలిగి ఉన్నావు, పాప సంబంధమైన స్వభావము కలిగి ఉన్నావు, అపవిత్రతమైన స్వభావము కలిగి ఉన్నావు. ఇంకా చెప్పాలి అంటే ఆదాము యొక్క పాత స్వభావము కలిగి ఉన్నావు. అంటే ఎప్పుడన్నా ఒక్కసారి ఫలించే బ్రతుకు నీది. ఎప్పుడైనా ఒకసారి అది సీజనల్గా సీజనల్గా మరి కాలయుక్తముగా ఫలించే జీవితము, ఎప్పుడన్నా ఒకసారి భక్తి కలిగి ఉండే జీవితము, ఎప్పుడన్నా ఒకసారి దేవుడంటే భయం కలిగి ఉండే జీవితము, ఎప్పుడన్నా ఒకసారి ప్రార్థన చేసే జీవితము, ఇలాంటి బ్రతుకు మనది. ఇలాంటి అడవి స్వభావ బ్రతుకులో నుండి ప్రభువు మనలను తీసుకొని వచ్చి తన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడిగి పరిశుద్ధపరిచి మంచి ఒలీవ చెట్టుకు మనలను అంటుగట్టినాడు.
అంటే ప్రభువులోనే తను మనలను ఆయన అంటు కట్టుకున్నాడు. ఈ ప్రభు యొక్క స్వభావం ఏంటి? ఈ మంచి ఒలీవ చెట్టు యొక్క స్వభావం ఏమిటి అంటే అది పన్నెండు నెలలు కాపు కాస్తుంది, పన్నెండు నెలలు కాయలు కాస్తుంది. ఎప్పుడు అక్కడికి వెళ్ళినా అది ఫలవంతమైనదిగా ఉంటుంది. కాబట్టి ఆ మంచి ఒలీవ చెట్టు యొక్క స్వభావం ఏమిటంటే నిత్యము ఫలించి ఉండటము. అదే మనం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారు వచనం చదువుతాం, మీరు ఫలించుటకును మీ ఫలములు నిలిచిండుటకును నేను మిమ్మలను ఏర్పరచుకున్నాను అని. ప్రియులారా, ఈ విధముగా నిన్ను నన్ను ఆ సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు సిలువ దగ్గరకు నిన్ను ఆహ్వానించి, క్రీస్తు దగ్గరకు నిన్ను ఆహ్వానించి, నీ పాపములన్నీ కడిగి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను నీతిమంతుడిగా నీతిమంతురాలుగా చేసిన ఉద్దేశం ఏమిటి అంటే, ప్రియ విశ్వాసి, ఎన్ ఏమిటి అంటే నీవు నిత్యము ఫలిస్తూ ఉండాలి, నిత్యము ఫలములు కలిగి ఉండాలి. నిత్య ఫలములతో ప్రభువుకు నీవు సంతృప్తిని ఎల్లవేళలా కలిగిస్తూ ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అలాగ ఎంతగా నిన్ను ప్రేమించి తన రక్తమిచ్చి తన ప్రాణమిచ్చి నిన్ను విమోచించి ఏర్పరచుకుంటే నీవు ఫలించకపోతే నీవు ఫలించకపోతే ఆయన కోరుకున్నప్పుడు నీవు ఉపయోగపడకపోతే, ఆయన ఆశించినప్పుడు నీ దగ్గర నుంచి ఆయన పొందుకోలేకపోతే, ఆయన అక్కర కలిగి ఉన్నప్పుడు ఆయన అక్కరల అవసరతలు నీవు తీర్చబడలేని పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే, ఆయన నిన్ను చూచటానికి వచ్చినప్పుడు నీవు కనబడకపోతే, నీ నుండి ఆయన ఆశించినది నీ దగ్గర నుంచి ఆయనకు లభించకపోతే మరి నిన్నేం చేయాలి, నన్నేం చేయాలి? శపించవద్దా? ప్రియులారా, ఆ ఉద్దేశాన్ని బయలుపరచటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో అంజూరపు చెట్టును అది కాలము కాకపోయినా ఫలించు కాలము కాకపోయినా శపించుటకు గల కారణం అది. ఎందుకంటే అది తన కాలములో ఫలించే చెట్టు కాదు. అది అడవి ఒలీవ చెట్టు యొక్క స్వభావం, అడవి అంజూరపు చెట్టు యొక్క స్వభావం. ఆ స్వభావంలో నుండి నిన్ను నన్ను మార్చినాడు ఆయన. మార్చి తన యొక్క మంచి స్వభావంలోనికి మనల్ని తీసుకొని వచ్చినాడు, నిత్యము ఫలించే స్వభావంలో. అలాంటప్పుడు ఆయన ఏ సమయంలో వచ్చినా నీ దగ్గర ఫలాలు దొరకాలి. ఆయన ఆకలిగా ఉన్నప్పుడు నీ దగ్గర ఫలాలు దొరకాలి. ఒకవేళ మన దగ్గర ఫలాలు దొరకకపోతే మనము దేవుని ఉగ్రతకు గురవుతాము అనే వాస్తవికమైన సత్యాన్ని మనకు బయలుపరచటానికే ఆ చివరిలో ప్రభు ఆయన ఇంకా చనిపోకముందు, ఆయన మన కొరకే ప్రాణం పెట్టకముందు ఈ కార్యాన్ని మనకు చేసి ఉపమానకముగా అలంకారికంగా దీన్ని మనకు ఆయన చూపించిన వానిగా ఉంటున్నాడు. సర్వోన్నతుడగు దేవుడు, సర్వ సృష్టి కలిగిన దేవుడు ఏ ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించినాడో ఆ ఉన్నతమైన ఉద్దేశం ఒక విశ్వాసిగా నీలో నాలో గనక అది కనిపించకపోతే ఆయన ఎంతగా చింతిస్తాడో, ఆయనకి ఎంత బాధ కలుగుతుందో, దానివలన మనం ఎంత నష్టపోతామో తెలియజేయటానికే ప్రభువు ఈ ఉపమానాన్ని లేదా ఈ సందర్భాన్ని మన కొరకు ఆయన వ్రాయించిన వానిగా ఉంటున్నాడు. మళ్ళొకసారి చదువుకుందాం పదమూడవ వచనం. ఆకులు గల యొక్క అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అంజూరపు పండ్ల కాలము కాదు అనేది అడవి అంజూరపు చెట్టుకు, అడవి ఒలీవ చెట్టుకు సరిపోతుంది. కానీ మంచి ఒలీవ చెట్టుకు, మంచి అంజూరపు చెట్టుకు అది సరిపోదు. ఈ మాట సరి అయినది కాదు. ఎందుకంటే ఎప్పుడో ఒక్కొక్కసారి సంవత్సరానికి ఒకసారి ఫలించే జీవితంలో నుండి ప్రభు మనల్ని విమోచించి నిత్యము ప్రభు కొరకు ఫలించే జీవితంలోనికి ఆయన మనల్ని తీసుకొచ్చినాడు. అలాంటప్పుడు మన యొద్ద ఫలాలు లేకపోతే ఎలా? మనం ఫలించే అనుభవంలో లేకపోతే ఎట్లా? ఆ ప్రభు కోరుకున్నప్పుడు మన దగ్గర ఫలాలు లేకపోతే ఎట్లా? ప్రియులారా, జాగ్రత్త కలిగి ఆయన కొరకు నిత్యము ఫలిస్తూ ఉండాలి. ఆయన కోరుకున్నప్పుడల్లా మన దగ్గర నుంచి ఆయన సంతృప్తి చెందాలి అనే వాస్తవికమైన సత్యాన్ని మనకు తెలియజేయ నిమిత్తమై ఈ అంజూరపు చెట్టును శపించినట్లుగా ఈ సందర్భం మనం చూస్తాం. మనం అనుకుంటాం అది కాలం కాదు కదా, ఎందుకు ప్రభు దాన్ని శపించినాడు, ఆయనకు తెలియదా, కాబట్టి అది సరిగ్గా లేదు కదా, అది మంచి పద్ధతి కాదు కదా అని అనుకుంటాం. ప్రియుల, భౌతికంగా నీవు లేఖన భాగాలను చూసినప్పుడు ఇట్లాగే ఉంటుంది. కానీ ఆధ్యాత్మికమైన, ఆత్మ సంబంధమైన, దైవ సంబంధమైన వాస్తవిక సత్యాలు గనక నీవు ధ్యానం చేయగలిగితే, గ్రహించగలిగితే వాస్తవంలోనికి నీవు తీసుకొని రాబడగలుగుతావు. ఆ లేఖన భాగాలలో ఉన్న వాస్తవిక సత్యాన్ని నువ్వు ఎరగగలిగి ఆ విధంగా నీ జీవితాన్ని మార్చుకోగలిగినప్పుడు బహు దీవెన, బహు ఆశీర్వాదం పొందుతావు. నా ప్రియ స్నేహితుడా, సోదరి, ముగింపులో నీవు రక్షింపబడినావు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని నీ స్వరక్షకునిగా అంగీకరించినావు. ఆయన ద్వారా మారు మనసు పొందినావు. అడవి ఒలీవ చెట్టు యొక్క స్వభావము నుండి, అడవి అంజూరపు చెట్టు యొక్క స్వభావం నుండి, అడవి సంబంధమైన స్వభావం నుండి మార్చబడి మంచి ఒలీవ చెట్టు స్వభావంలోనికి, మంచి అంజూరపు చెట్టు యొక్క స్వభావంలోనికి నీవు మార్చబడినావు. కనుక ఆ పాత సంగతులన్నీ నీలో ఉండకూడదు, పాప సంగతులేవి నీలో ఇంకా కనపడకూడదు. క్రీస్తులో ఉన్న ఉన్నత నూతన సంగతులు మాత్రమే నీలో కనపడాలి. ఎందుకంటే నీవు దేవుని యొక్క మరి చెట్టులో నాటబడినావు, ఆయనలో నీవు నాటబడినావు, అంటుకట్టబడినావు గనక ఆయన సారవంతమైన గుణలక్షణాలతో నీవు లోకములో ప్రకాశించాలి. అలాగా ప్రకాశించగలుగుతున్నామా? రక్షింపబడిన నాటి నుండి నేటి వరకు ఫలించే అనుభవంలోనే ఉన్నామా? ప్రభుకు సంతోషాన్ని కలిగించే అనుభవంలోనే ఉన్నామా? ప్రభు సంతృప్తిని ఇవ్వగలిగే అనుభవంలోనే ఉన్నామా? ఆయన కోరుకునేది మన దగ్గర నుంచి ఇవ్వగలిగే స్థితిలో మనం ఉంటున్నామా? లేదా ఆయన కోపానికి, ఆయన ఉగ్రతకు గురయ్యే పరిస్థితిలో ఉన్నామా? మనల్ని మనం సరిచేసుకోవటానికే ఈ భాగాన్ని ప్రభు మన కొరకు ఉంచున్నాడు. ఆ విధంగా ప్రభు సన్నిధిలో మనను నూతనపరుచుకుంటూ, చక్కదిద్దుకుంటూ, ఆయన కోరిన మేరకు నూతన ఫలాలు కలిగిన వారమై, ఆ ఫలాలు ఆయన ఎప్పుడొచ్చినా నిలిచి ఉండేటట్లుగా కాపాడుకుంటూ మహిమాన్వితమైన జీవితాన్ని ప్రభు కొరకు జీవిద్దాం. అంతేకాదు, ఆయనకు నిత్య సంతోషాన్ని, సంతృప్తిని మన విశ్వాస జీవితం ద్వారా, రక్షణ జీవితం ద్వారా ప్రభుకు మనము అందించుదుముగాక. ఆ విధముగా ఆ ప్రభురక్షకుడే మనకందరికీ సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, హృదయమారా మీకు కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు. ప్రభు, అనేక సార్లు మేము పొరబడుతున్నాం. అది అంజూరపు పండ్ల కాలము కాదు కదా, ఎందుకు ప్రభు దాన్ని శపించాలి, నిజంగా అది శాపానికి గురి కావలసిన స్థితిలో లేదే అని మేము అనుకుంటాం. కానీ ప్రభు, సాదృశ్యకంగా ప్రభు అనేకమైన సంగతులు మాకు తెలియజేయాలని మరొక చోట బైబిల్లో మరొక చోట వాస్తవాలను రాసి ఉంచినారు. ప్రభా, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలోని వాస్తవిక సత్యాన్ని రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మీరు పొందుపరిచి ఉంచినారు. ఆ ఉద్దేశాన్ని అక్కడ బయలుపరిచినారు. అందుకొరకై స్తోత్రాలు. ఆ విధంగా మా బ్రతుకులను కూడా తండ్రి మేము చక్కదిద్దుకుంటూ ప్రభా, ఒకప్పుడు ఫలించలేని స్థితిలో ఉన్న మా బ్రతుకులను నిత్య ఫల అనుభవంలోనికి తీసుకొచ్చినారు. నిత్యము ఫలించే జీవితాల్ని మాకిచ్చినారు. ఆ విధంగా మేము ఫలిస్తూ మీకు సంతోషదాయకంగా ఈ భూమి మీద మేము బ్రతుకున్నట్లుగా మీ కృపా సహాయం మాకందరికీ దయచేయండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులు, రక్షింపబడిన వారు, ప్రభు నెరిగిన మా ప్రియులు, తీర్మానించుకున్న మా ప్రియులందరి కొరకే స్తోత్రాలు. ఇట్టి శ్రేష్ఠ ఫల జీవితం కలిగి మీకు సంతోషాన్ని, ఆనందాన్ని వారు అనుగ్రహించగలుగులాగున, ప్రభు మీకు సంతోషాన్ని ప్రసాదించగలుగులాగున, మీరు ఎప్పుడు వచ్చినా మీలో వారిలో మీరు సంతోషించే బ్రతుకు వారు కలిగి జీవించగలుగులాగున వారిని, మమ్ములను అందరినీ కూడా సంఘాన్ని సిద్ధపరచమని, మరి యొక్క బైబిల్ సత్యముతో మీ బిడల ముందుకు వచ్చుటకు మీ కృపా సహాయం మాకు దయచేయమని, అంతవరకు మీ కృపాక్షేమాలతో మీ బిడలను కాపాడి రక్షించి పోషించి భద్రపరిచి వర్ధిల్లింప చేయమని మహిమ ఘనత స్తుతి ప్రభావాలు మీకు అర్పిస్తూ యేసు క్రీస్తు మా రక్షకుని నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రతా, క్షేమం ఇది మొదలుకొని ప్రభు రాకడ వరకు మా ప్రియబిడలకు అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మీకు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు. Praise the lord. మరి యొక్క వాస్తవికమైన సత్యముతో మీ ముందుకు వస్తాము. అంతవరకు ప్రార్థనలో మనం కనిపెట్టుకుని ఉందాము. ఆ విధంగా మా కొరకు కూడా మీరు ప్రార్థించండి. పెనియేలు సంఘాన్ని బట్టి ప్రభుకి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీకు అందరికీ వందనములతో ఈ కూడిక ముగించుకొనుచున్నాము.